దేశ భద్రత, ప్రజారక్షణ కోసం పోలీసులు చేస్తున్న సేవలు, త్యాగాలు చిరస్మరణీయమని, అవి సమాజానికి నిత్య స్ఫూర్తిదాయకమని భూపాలపల్లి శాసనసభ్యులు గండ్ర సత్యనారాయణరావు అన్నారు. భూపాలపల్లి పోలీస్ కార్యాలయంలో జరిగిన పోలీస్ అమరవీరుల దినోత్సవ కార్యక్రమంలో జిల్లా సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ శ్రీ కిరణ్ ఖరేతో కలిసి ఎమ్మెల్యే పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, మనం ఈ రోజు స్వేచ్ఛగా, భయరహితంగా జీవించగలుగుతున్నామంటే అది పోలీసుల నిబద్ధతతో కూడిన సేవల ఫలితమన్నారు. అమరులైన పోలీస్ వీరులకు శ్రద్ధాంజలి ఘటించిన ఎమ్మెల్యే వారి సేవలు ఎనలేనివని, రోజురోజుకి పెరుగుతున్న నేరాలను అదుపు చేయడంలో పోలీసులు ఎన్నో సవాళ్లను ఎదుర్కొంటున్నారని, కుటుంబాలకు దూరంగా ఉంటూ ప్రజల భద్రత కోసం కృషి చేస్తున్నారని అన్నారు. ప్రజలు కూడా పోలీసుల విధులకు సహకరించి సమాజ శాంతి భద్రత కోసం తమ వంతు పాత్ర పోషించాలని ఆయన సూచించారు. అమరవీరుల స్తూపానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అమరవీరుల కుటుంబాలకు బహుమతులు ప్రదానం చేశారు. అనంతరం రక్తదాన శిబిరాన్ని ప్రారంభించారు. తర్వాత రక్తదానం చేసిన పోలీసులను ప్రశంసించారు. ఈ కార్యక్రమంలో పోలీస్ అధికారులు, జిల్లా అటవీశాఖ అధికారి, అమరవీరుల కుటుంబాలు మరియు తదితరులు పాల్గొన్నారు.
ఈ దేశ రక్షణ కోసం ప్రాణత్యాగాలు చేసినటువంటి అమరవీరుల దినోత్సవం సందర్భంగా హాజరైనటువంటి మన ఎస్పీ గారు, అదేవిధంగా డిఎఫ్ఓ గారు, పోలీస్ అధికారులు, మాజీ ప్రజాప్రతినిధులు, పత్రికా మీడియా సోదరులు అందరికి కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ఈ దేశ ప్రజల కొరకు ప్రాణత్యాగం చేసినటువంటి కుటుంబాలకు ప్రతి సంవత్సరం వారి జ్ఞాపకం కొరకు వాళ్ళు చేసినటువంటి త్యాగాన్ని గుర్తు చేసుకొని ఇంకా వారి ఆశయాలను ఈ దేశ ప్రజల కొరకు, ఈ రాష్ట్ర ప్రజల కొరకు మనందరం కూడా వారి కుటుంబాలను, వారి కుటుంబ సభ్యులను ఈ ప్రభుత్వాలు ఆదుకుంటున్నాయి. అందరం కూడా వాళ్ళకు అండగా నిలవలసినటువంటి అవసరం కూడా ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా నిన్న మొన్న జరిగినటువంటి రౌడీల చేతిలో ఈరోజు రౌడీయిజం ఉండద్దు, ప్రజలు రక్షణగా ఉండాలి అని చే రౌడీ చేతిలో ప్రాణత్యాగం చేసినటువంటి ఒక కానిస్టేబుల్ మరణం కూడా చాలా బాధాకరం. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా ప్రజలకు రక్షణగా ఉండేటువంటి పోలీస్ అధికారులకు ప్రజల సహకారం అదేవిధంగా మరింత మెరుగ్గా ఉండాలని, వారి యొక్క త్యాగాన్ని మరవలేనిదని సందర్భంగా మీకు తెలియజేస్తూ, వారి కుటుంబాలకు అదేవిధంగా వారి యొక్క త్యాగానికి మరొకసారి నివాళులు అర్పిస్తూ వారికి అండగా మరి అందరం కూడా ఉండాలని తెలియజేస్తూ ముగిస్తున్నాను. నమస్కారం.
ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ దివాళీ గురించి మీ ఫ్యామిలీ మెంబర్స్కి మీకు శుభాకాంక్షలు. ఈరోజు మనము ఇది పోలీస్ కమెమరేషన్ డే గురించి ఇక్కడ రావడం జరిగింది. ఈ పోలీస్ కమెమరేషన్ డే అంటే ఎప్పటి నుంచి స్టార్ట్ అయింది అంటే నైన్టీన్ ఫిఫ్టీ నైన్లో ట్వంటీ ఫస్ట్ అక్టోబర్ ఈ రోజు మాత్రమే ఈ సిఆర్పిఎఫ్ పార్టీ ట్వంటీ మెంబర్స్ ఇది చైనా పాటు అక్కడ పెట్రోలింగ్ చేసే టైమింగ్లో బార్డర్లో అక్కడ లడాఖ్లో ఇది అక్కడ ఇద్దరు చైనా అండ్ ఇండియాలో ఇది ఫైటింగ్ అయింది. అప్పుడు టోటల్ టెన్ జవాన్స్ అప్పుడు చనిపోయారు. సో అప్పటి నుంచి ఇది హాట్ స్ప్రింగ్లో అక్కడ ఇది పోలీస్ కమెమరేషన్ అప్పటి నుంచి మనము స్టార్ట్ చేసాము. ఈ పోలీస్ కమెమరేషన్ అంటే ఇది లాస్ట్ సెవెంటీ ఫైవ్ ఇయర్స్లో మన దేశం ఇండిపెండెన్స్ అయిన తర్వాత కూడా ఇది ప్రొటెక్ట్ చేయడానికి ఉంటే ఖచ్చితంగా ఇది మన పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి ఒక ప్రాముఖ్యమైన ఇది భూమిక చేయడం జరిగింది. సో దాంట్లో not only just normal duties అంటే ఒక అల్టిమేట్ సాక్రిఫైస్ అంటే మన జీవితం కూడా మన ఫ్యామిలీ ఇది సాక్రిఫైస్ చేసి ఇది ప్రాపర్గా ఈ ఇండిపెండెన్స్ ప్రొటెక్ట్ చేయడానికి ఇది మన not only police department అందరూ యూనిఫామ్ నుంచి వేసుకుని అందరూ ఆఫీసర్స్ సిఆర్పిఎఫ్, ఆర్మీ పర్సన్స్, తర్వాత ఆల్ ఎన్డీఆర్ఎఫ్స్ అందరూ ఇది ప్రాపర్గా మంచి పని చేసి ఈ ఇండిపెండెన్స్ ప్రొటెక్ట్ చేయడానికి మనము ప్రయత్నం చేయడం జరిగింది. లాస్ట్ సెవెంటీ ఫైవ్ ఇయర్స్లో ఆల్మోస్ట్ థౌజండ్స్ ఆఫ్ పీపుల్ చనిపోయింది. ఇది మన దేశం నుంచి ఇది ఇండిపెండెన్స్ తర్వాత కూడా మనం చూస్తున్నాము India Pakistan three four wars కూడా అయింది, ఇండియా చైనా వార్ అయింది, తర్వాత ఇంకా కూడా చిన్న చిన్నగా ఏదైనా వార్స్ అయింది. అట్ the same time మనము దేశంలో కూడా ఇది నక్సల్ గురించి మనము కంటిన్యూస్గా ఫైటింగ్ చేస్తున్నాము. ఇప్పుడు కూడా ఇది ఫైటింగ్ మనము ఛత్తీస్గఢ్ మన తెలంగాణ బార్డర్లో ఒడిశాలో అక్కడ ఇంకా కూడా జరుగుతుంది. సో దాంట్లో కూడా చాలా సాక్రిఫైసెస్ అవుతుంది. After seventy five years of independence కూడా not only seventy five years back అప్పుడు పోలీస్ ఇది చనిపోయారు, కానీ ఇప్పుడు కూడా లాస్ట్ ఇయర్లో మనము చూస్తే మన త్రీ గ్రేహౌండ్ కానిస్టేబుల్ ఇప్పుడు ఈ ఛత్తీస్గఢ్ బార్డర్లో అప్పుడు డెత్ అయింది. ఎందుకు? ఈ మొత్తం రాష్ట్రంకి ఏదైనా ప్రాపర్గా సేఫ్టీ ప్రొవైడ్ చేయడానికి, ఈ నక్సల్ రిమూవ్ చేయడానికి ఇది జనాల కోసం ఇది మొత్తం ప్రయత్నం చేస్తున్నారు. అదే కాదు, ఇంకా ఈ లా అండ్ ఆర్డర్లో కూడా మొన్న మాత్రమే నిజామాబాద్లో ఒక మన సిసిఎస్ కానిస్టేబుల్ టాస్క్ ఫోర్స్ నుంచి ఒక పర్సన్ ఈ రౌడీ షీటర్స్కి చేజింగ్ టైమింగ్లో ఇది అతను కూడా చనిపోయాడు. అప్పుడు అతనికి మొత్తం stabbing injury on the road ఇది చేయడం జరిగింది. సో దాంట్లో మనము పోలీస్ పర్సనల్ ఇది ఖచ్చితంగా జనాలకి ఈ దేశంకి ఇది ప్రొటెక్షన్ చేయడానికి టైమింగ్లో ఖచ్చితంగా మనము ప్రయత్నం చేయాలి. But at the same time మన వాళ్ళు కూడా కొంచెం బేసిక్గా ఇది ప్రాపర్గా మన ప్రొటెక్షన్ ఎట్లా చేయాలి, ఏం చేయాలి, ఆ కోసం స్కిల్స్ నేర్చుకొని ఇది ప్రాపర్గా అందరూ పోలీస్ ఆఫీసర్స్ కలిసి ఇది ప్రాపర్గా పని చేయాలి.
ఇప్పుడు ఇది ఆ, మన దగ్గర ఈ పోలీస్ కమెమరేషన్ సెరమనీ కోసం ఆ, ఇది లాస్ట్ కొన్ని ఫ్యామిలీస్ ఉన్నారు. ఆ, అది మార్టిర్ ఫ్యామిలీ వారు కూడా వచ్చారు. సో వారు ఒక అల్టిమేట్ సాక్రిఫైస్ చేయడం జరిగింది. ఒక ఫ్యామిలీ మెంబర్స్ చనిపోతే అప్పటి నుంచి last twenty twenty thirty years నుంచి ఇది ఫ్యామిలీ నడుస్తున్నారు. సో ఖచ్చితంగా మన సైడ్ నుంచి, డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ నుంచి, తర్వాత గవర్నమెంట్ నుంచి ఏదైనా హెల్ప్ ఉంటే అది కూడా మనం చేస్తున్నాము. అట్ the same time ఆ ఫ్యామిలీకి నేను యాజ్ అ ఎస్పీ భూపాలపల్లిగా సెల్యూట్ కూడా చేస్తాం. మీ అంతా సాక్రిఫైస్ చేశారు, ఒక త్యాగం చేశారు ఆ కోసం. అండ్ ఇంకా కూడా మన ఆ, భూపాలపల్లి డిస్ట్రిక్ట్ పోలీస్ ఫోర్స్ అందరూ seven eight hundred members twenty four by seven ఇది ఈవెన్ దివాళీ కూడా ఉంటే, దసరా ఉంటే ఖచ్చితంగా అందరూ ప్రాపర్గా నైట్ డ్యూటీ చేస్తున్నారు. సో ఆ పోలీస్ పర్సనల్ కోసం, అట్ the same time ఆ ఫ్యామిలీ మెంబర్స్, ఆ భార్య కోసం, భర్త కోసం, ఫ్యామిలీ మెంబర్స్ కోసం, అందరి కోసం ఇది సెల్యూట్ ఉంది. ఇది త్రీ ఫోర్ ఇయర్స్ బ్యాక్ ఇది మన ఆ, కొత్త ఎస్పీ ఆఫీస్ ఇక్కడ స్టార్ట్ చేయడం జరిగింది. ఒక పెద్ద ఆఫీస్ ఇక్కడ క్రియేట్ చేయడం జరిగింది. బట్ అంత పెద్ద ఆఫీస్ అయిన తర్వాత కూడా మన దగ్గర ఇక్కడ కమెమరేషన్ స్టాచ్యూ లేవు. సో లాస్ట్ కొన్ని మంత్స్ నుంచి మన భూపాలపల్లి డిస్ట్రిక్ట్ నుంచి అందరూ ఇన్స్పెక్టర్, డిఎస్పీస్, ఎస్ఐస్ అందరూ ప్రాపర్గా పనిచేసి ఒక సోషల్ కంట్రిబ్యూషన్ డోనర్స్ నుంచి ఒక మంచిగా ఒక ఆ, గొప్పగా ఇది పోలీస్ కమెమరేషన్ స్టాచ్యూ కూడా క్రియేట్ చేయడం జరిగింది. సో అందరికీ నేను కాంగ్రాచులేట్ కూడా చేస్తాం. వన్స్ అగైన్ ఇక్కడ వచ్చిన అందరూ పోలీస్ స్టాఫ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, అందరూ జనాలకి, ఎమ్మెల్యే గారికి, డిఎఫ్ఓ గారికి, అందరికీ ఇది పోలీస్ కమెమరేషన్ గురించి శుభాకాంక్షలు. Thank you.